Hi friends, welcome back to our YouTube channel. ఇది వచ్చి ఒక shopping vlog. ఇది వచ్చి నేను బెంగళూరులో ఉన్నాను కదా, బెంగళూరులో చిక్పేట్ అని ఒక షాపింగ్ ప్లేస్ ఉంది. అక్కడ చాలా రీజనబుల్ ప్రైస్కి మీకు ప్రోడక్ట్స్ దొరుకుతాయి. సో నేను అక్కడికి వెళ్ళాను. సో మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది ఎవరైనా బెంగళూరులో ఉంటే వాళ్ళకి అని ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, ఇక్కడ నేను ఒక టెన్ పాట్స్ తీసుకున్నాను. ఈ స్మాల్ సైజ్ వచ్చి ఓన్లీ ఫార్టీ ఫైవ్ రూపీస్ అంతే, అండ్ బిగ్ సైజ్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ అంతే. బయట అయితే ఇది ఎయిటీ హండ్రెడ్ రూపీస్ అలా సేల్ చేస్తారు. సో చాలా రీజనబుల్. ఇది వచ్చి టాప్స్ అండి. అంటే ఇది వాల్యూ వచ్చి ఫైవ్ హండ్రెడ్, అంటే ఎంఆర్పి వచ్చి ఫైవ్ హండ్రెడ్ ఉంది. అండ్ చాలా మంచి క్వాలిటీ అండ్ చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. నాకు ఈ ఫ్యాబ్రిక్ ఏమని తెలియదు కానీ ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది ఉంటుంది అండ్ చాలా మంచి క్వాలిటీ కూడా. Just for two fifty rupees per kurti మాకు పట్టింది, కానీ ఎంఆర్పి వచ్చి ఫోర్ నైంటీ నైన్ ఉంది. సో ఇలా ఆఫ్ రేట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో మాకు ఇదైతే దొరికింది. ఇది వచ్చి two piece kurta sets and ఇది హండ్రెడ్ రూపీస్కి ఒక టీ షర్ట్ కూడా తీసుకున్నాను నా బ్రదర్కి ఇంట్లో వేసుకోవడానికి. సో ఇది అది. అండ్ ఇది టూ పీస్ వచ్చి కాటన్ సెట్స్. ఇది ఇది ప్లాజో విత్ కుర్తీ. టూ పీస్కి అయితే చాలా అంటే చాలా నాకైతే రీజనబుల్, ఎందుకంటే జస్ట్ ఫర్ త్రీ హండ్రెడ్ రూపీస్కి టూ పీస్ మీకు దొరుకుతుంది, ఒక ప్లాజో అండ్ ఒక టాప్. అండ్ ఇది వచ్చి మీకు కాటన్లో ఉంది. ఈ ఎండాకాలంకి ఈ కాటన్ కుర్తీస్ అయితే చాలా మీకు వేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. సో ఇది కూడా టూ టూ పేర్స్ తీసుకున్నాము, ఎందుకంటే జస్ట్ ఫర్ త్రీ హండ్రెడ్ కదా అందుకే. అండ్ ఇది వచ్చి ఏదో డాక్టర్ స్లిప్పర్ అని విన్నాను, ఎందుకంటే నాకైతే చాలా లెగ్ పెయిన్ ఉంటుంది. సో ఇంట్లో ఇది ట్రై చేయండి అని ఎవరో సజెస్ట్ చేస్తే తీసుకున్నాను. నేను వేసుకున్న తర్వాత మీకు చెప్తాను ఎలా రిజల్ట్ ఉందా లేదా అని. డాక్టర్ స్లిప్పర్స్ అండ్ ఇది కూడా జస్ట్ ఫర్ హండ్రెడ్ రూపీస్. ఎక్కడైనా దొరుకుతుందా చూడండి. ఇది వచ్చి చాలా అంటే చాలా reasonable, just for rupees ten ten రూపీస్కి ఒక టవల్, మీకు కిచెన్ టవల్ దొరుకుతుంది. త్రీ ఓ ఫైవ్ తీసుకున్నాం, నాకు ఇప్పుడు అంత గుర్తులేదు. సో టెన్ రూపీస్ అంతే ఒక పీస్. సో చాలా అంటే చాలా రీజనబుల్. ఇది వచ్చి నా తమ్ముడికి నా సిస్టర్ తీసుకుంది. నా సిస్టర్ కూడా నాతో షాపింగ్ వచ్చింది. సో అది వచ్చి నా తమ్ముడికని ఈ వాలెట్ గిఫ్ట్ చేసింది. ఇది కూడా just for hundred rupees or one twenty అంతే, ఎందుకంటే ఇది నేను తీసుకోలేదు కదా అందుకే నాకు ఎగ్జాక్ట్ ప్రైస్ తెలీదు. హండ్రెడ్ ఆర్ వన్ ఫిఫ్టీ అంతే. అండ్ చాలా రీజనబులే ఉండింది. ఈ స్కర్ట్స్ శారీకి వేసుకుంటారు కదా ఆ స్కర్ట్స్, ఇది కూడా మంచి క్వాలిటీ, మీరు చూడొచ్చు కానీ మంచి క్వాలిటీ. ఒక పీస్ వచ్చి వన్ ట్వంటీకి ఏమో దొరికింది మాకు, హండ్రెడ్ రూపీస్ కూడా అక్కడ ఉండింది. కానీ ఇది క్వాలిటీ మంచి అని మేమైతే ఇది తీసుకున్నాం just for one twenty rupees. And ఇది వచ్చి నా పిన్ని వచ్చింది. నా పిన్ని చాలా బార్గెనింగ్ చేసి హండ్రెడ్ రూపీస్కి ఫోర్ టవల్ తీసుకున్నారు. ఎక్కడైనా దొరుకుతుందా? జస్ట్ ఫర్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఒక్క టవల్. చూడ చూడండి ఎంత అంటే ఓకే, మీరు ఒక మంచిగా యూస్ చేసుకోవచ్చు. సో నాకైతే నచ్చింది. హండ్రెడ్ రూపీస్ ఫోర్, చాలామంది త్రీ అని అడి అని చెప్పారు, కానీ మా పిన్ని చాలా బార్గెనింగ్ చేసి ఫోర్ తీసుకుంది ఇది. సో దీని తర్వాత వచ్చి ఇక్కడ ఇది వచ్చి నేను తీసుకున్నాను. అంటే నేను బయటకి ఎప్పుడైనా షాపింగ్ షాపింగ్ కాదు గ్రాసరీ తీసుకోవడానికి వెళ్తాను కదా, అక్కడికంతా నైట్లో వేస్ నైట్ ఇంట్లో వేసుకున్న డ్రెస్సే వేసుకుని వెళ్ళడానికి నాకంత నచ్చదు. సో ఇది యూస్ఫుల్ అవుతుంది అక్కడికి ఎక్కడికైనా ఇలా వెళ్ళేటప్పుడు ఇలా వేసుకుని ఇది ఒక ఫైవ్ మినిట్స్కి అలా యూజ్ అవుతుంది అని తీసుకున్నాను. అండ్ ఇది వచ్చి three piece kurta set. Okay, మీకు దుపట్టా ఉంది, ప్లాజో ప్యాంట్ ఉంది అండ్ కుర్తా ఉంటుంది. కానీ ఇది జస్ట్ ఫర్ త్రీ హండ్రెడ్. నమ్ముతారా మీరు? ఈ త్రీ పీస్ కుర్తా సెట్ వచ్చి మీకు only only for three hundred rupees. ఇంత రీజనబుల్ మీకు చిక్పేట్లో దొరుకుతుంది. అంటే అంత మంచి క్వాలిటీ అని నేను చెప్పను, కానీ మీరు ఇలా బయటికి ఏదో గ్రాసరీ తీసుకోవాలి, లేకపోతే పిల్లల్ని స్కూల్కి డ్రాప్ చేయాలి, అప్పుడైతే వేసుకోవడానికి బెటర్. నా నేనైతే చెప్తాను, super super for three hundred rupees. So ఇది కూడా నేను టూ పీస్ తీసుకున్నాను, నా దగ్గర బ్లాకే లేదు అందుకే. అండ్ నాకు ఒక దుపట్టా కావాల్సిందే, ఇంట్లో ఒక టాప్కి దుపట్టా లేదు, సో ఈ దుపట్టా తీసుకున్నాను. ఇది వచ్చి జస్ట్ ఫర్ ఫిఫ్టీ రూపీస్ ఈ దుపట్టా, సో అందుకే తీసుకున్నాను. అండ్ ఈ కవర్లో వచ్చి మీరు ఏం చూస్తున్నారో ఇదంతా మేకప్ ఆర్ బ్యూటీ ప్రోడక్ట్స్ అని చెప్పొచ్చు. మేకప్ ప్రోడక్ట్స్ ఆల్మోస్ట్ ఇదైతే నా సిస్టర్ తీసుకుండింది, నేను కాదు. ఫౌండేషన్ నుంచి బ్రష్ అండ్ అన్నీ ఉన్నాయి, lip liner, lipsticks, nail polish, ఇదంతా మాకు almost six fifty or seven hundred ఏమో అంతే పట్టింది. సో ఇదంతా నా సిస్టర్ తీసుకుంది. నేనైతే ఒక లిప్స్ లిప్స్టిక్ తీసుకున్నాను. ఇదే ఆ లిప్స్టిక్, ఇది మ్యాట్ లిప్స్టిక్. చాలా అంటే నా దగ్గర ఈ షేడ్ లేదు, అందుకే ఇది తీసుకున్నాను. అండ్ ఇదంతా కలిపి మాకు అదే సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ అంతే పట్టింది. లూజ్ పౌడర్ కూడా తీసుకున్నాం, ఫౌండేషన్ తీసుకున్నాం అండ్ ప్రైమర్ తీసుకున్నాం. ఇది వచ్చి మంచి మంచి రీజనబుల్ ప్రైస్లో మీకు చిక్పేట్లో దొరుకుతుంది. ఎవరైనా బెంగళూరులో ఉండే వాళ్ళకైతే చిక్పేట్ అంటే ఏంటి, అక్కడ ఏమేమి దొరుకుతుంది వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది. అండ్ ఎవరికైనా తెలీదు బెంగళూరులో ఉన్నారంటే అంటే నేను సజెస్ట్ చేస్తాను, ప్లీజ్ గో విజిట్. మంచి ప్రోడక్ట్స్ మంచి రీజనబుల్ ప్రైస్లో దొరుకుతుంది. ఇది కూడా మా జెంట్స్ సెక్షన్ యాక్చువల్లీ. సో మా ఇంట్లో వాళ్ళు తీసుకున్నారు, నాకు ఇదంతా ప్రైస్ తెలీదు. ఇది ధోతి అండ్ షర్ట్ పీస్ అంతే, అంటే ఓన్లీ పీస్, షర్ట్ కాదు. స్టిచ్ చేసుకోవడానికి షర్ట్ పీస్ అండ్ ధోతి తీసుకున్నారు. ఇది ఒక ఆల్మోస్ట్ ఒక సెవెన్ హండ్రెడ్ సంథింగ్ పట్ పట్టింది. షర్ట్ పీస్ అండ్ ధోతి కలిపి మాకు ఒక సెవెన్ హండ్రెడ్ ఏమో పట్టింది అంతే. సో ఇది నేనైతే బిల్లింగ్ చేయలేదు, అందుకే నాకు దీని గురించి అంత తెలీదు. ఇది వచ్చి నా ఫేవరెట్ ఫేవరెట్ సెక్షన్. ఇది వచ్చి సిల్క్ శారీస్, అంటే semi silk saris, complete silk కాదు, సెమీ సిల్క్ శారీస్. ఇది చూడండి కలర్ ఎంత బాగా ఉంది. నేనైతే శారీస్ చాలా వేసుకోను కాబట్టి నేను తీసుకోలేదు, కానీ నాకు ఇదైతే చాలా నచ్చింది. మా ఆయనకి చెప్పాను నాకు ఇది చాలా నచ్చింది తీసివ్వమని, కానీ ఆయన చెప్పారు నువ్వు వేసుకో కదా ఎందుకు అని. సో అలాగే వదిలేసాం. చాలా చాలా మంచి quality semi silk saris and look look కూడా చాలా బాగుండింది చూడండి. ఇది వచ్చి ఒక్కటేమో వాళ్ళు ఫోర్ థౌజండ్ హండ్రెడ్, ఒకటేమో త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ ఇలా ప్రైస్ చెప్పారు. కానీ నా బార్గెనింగ్ స్కిల్తో టూ ఈ టూ శారీస్ కలిపి నేను ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీకి ఇచ్చాను. సో మీరు అనుకోవచ్చు ఒక శారీ వచ్చి టూ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ పట్టింది, కానీ సెమీ సిల్క్ చాలా వెయిట్ కూడా అంత లేదు అండ్ సాఫ్ట్గా ఉంది. నాకైతే చాలా నచ్చింది కలర్ కాంబినేషన్ కానీ. ఇది వచ్చి మా పిన్ని తీసుకున్నారు వాళ్ళకి అని. సో ఇది ఆ టూ శారీస్ నాకైతే నచ్చింది. ఇది ఒక బ్యాగ్ ఆల్మోస్ట్ ఖాళీ అయింది. ఇది వచ్చి అగైన్ జెంట్స్ సెక్షన్. జెంట్స్ సెక్షన్లో నేను ఫస్టే చెప్తాను, నాకు అంత తెలీదు. సో మా సిస్టర్ మా పిన్ని వాళ్ళే షాప్ చేశారు, ప్రైస్ అంతా తెలీదు, జస్ట్ చూపిస్తున్నాను, మీరు చూడొచ్చు. ఇది కూడా మా బ్రదర్ది షర్ట్ అండ్ వాడికి ఒక జీన్స్. ఇది రెండు కలిపి మాకు ఒక నైన్ హండ్రెడ్ ఏమో పట్టింది, నైన్ హండ్రెడ్ థౌజండ్ పట్టింది. సో షర్ట్ అండ్ జీన్స్ కలిపి. ఇది కూడా మా అంకుల్కి. సో ఆయన కూడా ఒక క్యాజువల్ ప్యాంట్ అండ్ ఒక షర్ట్ తీసుకున్నాం. ఇది ప్రైస్ అయితే నాకు నిజంగా జీరో, నాకు తెలీదు. సో అంటే మేము జెంట్స్ సెక్షన్ అంతా ఒకే షాప్లో షాప్ చేసాం. ఆల్మోస్ట్ ఆ షాప్లో వచ్చి ప్రైస్ వచ్చి three thousand eight hundred or four thousand ఇచ్చాం. అన్ని జెంట్స్ కలెక్షన్ ఏమేమి చూస్తున్నారు కదా అదంతా కలిసి ఒక ఫోర్ థౌజండ్ అయింది అంతే. అండ్ ఇది వచ్చి చూడండి స్లిప్పర్స్, నా సిస్టర్ తీసుకుంది. యాక్చువల్లీ నాకైతే ఇది చాలా నచ్చింది, చాలా అంటే చాలా బాగుంది చూడ్డానికి, వేసుకుంటే కూడా చాలా అందంగా కనిపిస్తున్నాయి. నేనైతే మా ఆయన్ని అడిగాను నాకు కూడా కావాల్సింది తీసి ఇవ్వమని, అందుకే నవ్వుతున్నాను. ఆయన ఏదో చెప్పారు, నాకు ఇప్పుడు గుర్తులేదు. సో చాలా reasonable, four hundred rupees only and quality కూడా బాగుంది. అండ్ ఎక్కడైనా మీరు గ్రాండ్ ఫంక్షన్స్కి పార్టీస్కి అయితే ఈ స్లిప్పర్ చాలా బాగుంటుంది, just for four hundred rupees అంతే. సో ఇది నా సిస్టర్ది. అండ్ ఇంకా ఏమేమో ఉంది చూడండి, తీస్తూనే ఉన్నాను, ఇంత తీస్తున్నా కూడా ఖాళీ అవ్వట్లేదు, అంత షాపింగ్ చేసాం. సో ఇది వచ్చి పిలో కవర్స్ మా మా పిన్ని తీసుకుంది. సో నాకు ప్రైస్ తెలీదు, ఆమె ఏమో చెప్పింది హండ్రెడ్ రూపీస్ ఫోర్ ఫైవ్ తీసుకుందంట ఆ పిల్లో కవర్స్. ఇది మా పిన్ని తీసుకుంది. అండ్ ఇది వచ్చి అగైన్ టవల్స్, ట్వంటీ రూపీస్ ఏమో, టవల్స్ కాదు hand kerchief, so twenty rupees ఏమో పట్టింది. ఇది వచ్చి త్రీ పీస్ కుర్తా సెట్, ఇది కూడా మంచిగా ఉంది. అంటే ఇది మిక్స్ మీకు ఫ్యాబ్రిక్లో అక్కడ ఉండింది, మేము కూడా మిక్సే తీసుకున్నాం. సో కాటన్ కూడా ఉండింది అండ్ రియాన్ కూడా ఉండింది, సెమీ సిల్క్, ఇలా మిక్స్ కలెక్షన్స్. కానీ నాకైతే చాలా నచ్చింది. నేను ఇంతకు ముందే వెళ్ళి తీసుకొచ్చాను కాబట్టి సో నేను ఇదైతే తీసుకోలేదు. ఇది వచ్చి జస్ట్ ఫర్ సిక్స్ ఫిఫ్టీకి త్రీ పీస్ కుర్తా సెట్ మీకు దొరుకుతుంది with palazzo, dupatta and one kurta set. And ఇది చాలా మంచి క్వాలిటీ, క్వాలిటీ అయితే మంచిగా ఉంది. క్వాలిటీ గురించి మాట్లాడడానికి ఏం లేదు. ఎవరు మీకు సిక్స్ ఫిఫ్టీకి త్రీ పీస్ ఇంత మంచి క్వాలిటీ అయితే ఎవరు, దీనికైనా మీరు ఖచ్చితంగా మీరు చిక్పేట్కి వెళ్ళాలి. అండ్ ఇది వచ్చి నా సెలెక్షన్, కానీ ఇది త్రీ కూడా నా సిస్టరే తీసుకుంది, నేను కాదు. కానీ ఈ పింక్ కలర్ ఏముందో ఇది నేను సెలెక్ట్ చేశాను. యాక్చువల్లీ అది వచ్చి మీడియంలో తీసుకుంది. నేను ఎక్సెల్ అడిగాను, ఆయన అక్కడ లేదని చెప్పారు. ఎక్సెల్ ఉండింటే ఈ పీస్ నేను కూడా ఒకటి తీసుకునేదాన్ని, ఎందుకంటే చూడడానికి చాలా మంచిగా ఉంది ఈ సెట్ అయితే, ఒక గ్రాండ్ లుక్కే ఉంటుంది. చూడండి, మీకు నేను అదంతా ఓపెన్ చేసి చూపించలేదు. ఇది ఎందుకు ఓపెన్ చేసి చూపిస్తున్నానంటే ఇది నాకంత నచ్చింది, ఒక గ్రాండ్ లుక్ అయితే ఇది ఇస్తుంది. మీరు ఇది ఎక్కడైనా సింపుల్ ఫంక్షన్ కూడా వేసుకొని వెళ్ళొచ్చు, అంత మంచిగా ఉంది. Three piece kurta set for six fifty rupees, very very reasonable and మంచి క్వాలిటీ కూడా అయితే ఉండింది. అగైన్ ఇదంతా కంప్లీట్ స్లిప్పర్స్. సో అగైన్ ఇది నేను ఒక స్లిప్పర్ తీసుకున్నాను. ఇది నా స్లిప్పర్ బయటికి, అది ఇంట్లో వేసుకోవడానికి ఆ డాక్టర్ స్లిప్పర్ అయితే. ఇది వచ్చి బయటికి వెళ్ళేటప్పుడు వేసుకోవడానికి తీసుకున్నాను. ఇది ఇక్కడ అంత మంచిగా కనిపించట్లేదు, కానీ వేసుకుంటే చాలా మంచిగా ఉంది. Just for two hundred rupees అంతే. ఇది నా సిస్టర్ తీసుకుంది, ఇది కూడా just for two hundred rupees అంతే. సో ఇదంతా మంచి మంచి క్వాలిటీస్, మంచి బాగుంది. కానీ మీరు రెగ్యులర్ ఒక మీకు చాలా స్లిప్పర్స్ పిచ్చి ఉంటే మీరు ఏదో యూస్ చేసి మీరు చాలా ఏం మీకు బ్రాండెడ్ అలా ఏం లేదంటే మీరు ఇది తీసుకోవచ్చు. జస్ట్ ఫర్ టూ హండ్రెడ్ రూపీస్కి మంచి ఇది. నేను డాక్టర్ స్లిప్పర్ తీసుకున్నాను అని మా సిస్టర్ కూడా ఒక పేరు తీసుకుంది. సో ఇదంతా తీసుకుని రావడానికి మాకు ఈవినింగ్ ఒక నైన్ ఓ క్లాక్ అయిపోయింది. సో ఇది కూడా అగైన్ నా సిస్టరే తీసుకున్న three piece kurta set. Same అప్పుడే చూపించాను కదా, దాంట్లోనే ఇంకొక సెట్, ఇంకొక కలర్. అది almost I think five pieces తీసుకుంది. త్రీ పీస్ కుర్తా సెట్లు ఫైవ్ పేర్స్ అది తీసుకుంది. చూడండి, నెక్స్ట్ కూడా అదే త్రీ పీస్ కుర్తా సెట్. ఇది కూడా నాకు నచ్చింది, ఇది కూడా నా సెలెక్షనే. ఇది కూడా కలర్ ఒక కలర్ కాంబినేషన్ వచ్చి మంచిగా ఉండింది. ఇది ఒక రామా బ్లూ షీట్ కుర్తాకి పింక్ కలర్ ప్లాజో అండ్ వేల్ అయితే చాలా కలర్ కాంబినేషన్ బాగా నచ్చింది నాకని నేనే దానికి సెలెక్ట్ చేసి ఇచ్చాను. ఒక ఫైవ్ పీస్ ఆఫ్ ఇది తీసుకోండి. అండ్ ఇది నా ఫేవరెట్. ఇది అక్కడ సైడ్కి పెట్టేశాం కాబట్టి అక్కడ మా అమ్మ ఇచ్చింది. ఇదైతే నా ఫేవరెట్ ఫేవరెట్. నేను కూడా ఒకసారి దీంట్లో తీసుకున్నాను, చూపిస్తాను. యాక్చువల్లీ టోటల్ వచ్చి మేము త్రీ శారీస్ దీంట్లో తీసుకున్నాం. త్రీ కూడా మంచి colour combination, soft silk saris అని ఏం చెప్తారో అది, అండ్ మంచి రీజనబుల్ ప్రైస్.
ఇది వచ్చి మేము జస్ట్ ఫర్ సెవెన్ హండ్రెడ్. మీరు గెస్ట్ చేయగలరా? సెవెన్ హండ్రెడ్కి ఇంత మంచి సాఫ్ట్ సిల్క్ శారీ దొరికింది అంటే? ఆన్లైన్లో అంతా ఇదంతా చాలా ప్రైస్ చెప్తారు, నిజంగానే చెప్తున్నాను. ఎందుకంటే ఆ- ఆ శారీ మీరు పట్టుకుంటే మీకు తెలుస్తుంది, ఒక silk sari, semi silk sari లుక్కే మీకు ఇస్తుంది ఆ శారీ. అంత మంచిగా ఉంది ఆ శారీ. చూడండి, ఇది కూడా అయితే మా సిస్టరే, ఇది నా సిస్టర్ తీసుకుంది. అది వచ్చి మా పెద్దమ్మకి మేము తీసుకున్నాము. ఇది నా సిస్టర్. గ్రీన్ బాటిల్ గ్రీన్ కలర్కి ఆరెంజ్ బార్డర్ సూపర్గా ఉండింది. అక్కడ నాకు అంత నచ్చట్లేదు, కానీ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత నాకు చాలా నచ్చింది. అండ్ ఈ శారీ నేను తీసుకున్నాను. యాక్చువల్లీ నాకు పింక్ నచ్చింది, కానీ మా ఆయనకి వచ్చి ఈ వైట్ నచ్చింది. సో అందుకే ఇది తీసుకున్నాం. ఇంతే. సో వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్.